వరంగల్ ఉమ్మడి జిల్లా భావసార సమాజంలో ఎలాంటి సమస్యలు చాలా ఎత్తకుండా సమాజ అభివృద్ధికి కృషి చేస్తానని ఆ సంఘం అధ్యక్షుడు తెలిపారు. వరంగల్ నగరంలో వారిపేటలోని భావసార్ భవన్లో వరంగల్ ఉమ్మడి జిల్లా భావసార సమాజం జిల్లా కమిటీ ఎన్నికలు సజావుగా జరిగాయి.
सो आज आपला लई मोठा दिवस आहे आजचा. पीठाधीश आहे स्टेजवरती येऊन गेले.
नहीं टॉप ऑफ the heart. So आता आमचं प्रोफेशन मला ही ऑपॉर्च्युनिटी दिलेस thanks, congratulations. आपण समजे काम we shifted to education Hindi.
క్షత్రియ సమాజ్ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా ఎన్నికలు ఈరోజు జరిగినవి. అందులో ఏకగ్రీవంగా మా ప్యానల్ ఎన్నుకోవడం జరిగింది. మా భావసార్ కుటుంబ సభ్యులంతా. అందులో నేను అనగా క్షీరసాగర్ వేణుగోపాల్, సన్నాఫ్ రాజన్న, ఎల్లమ్మ బజార్, వరంగల్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మా ప్యానల్ మేము సజావుగా అంతా కలిసి మా యూనిటీగా ఉండి మేము కార్యక్రమాలు చేపడతామని హామీ ఇస్తున్నాం.